ఈరోజు సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల తరఫున ఈరోజు ధర్నా మరియు దీక్ష చేపట్టడం జరుగుతుంది మా ఆరాటం అంతా కూడా కేవలం అవసరాల కోసం మాత్రమే మా దగ్గర డిమాండ్లు కూడా పెద్దగా ఏమీ లేవు దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల కాలంగా ఒక దశాబ్దం దశాబ్ద నర కాలంగా ఎన్నో కష్ట నష్టాలు కూర్చి కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల యొక్క సర్వతముఖాభివృద్ధికి మాత్రమే ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా శ్రమించారే తప్ప ఎక్కడ కూడా మా అవసరాల కోసమో మా ఇంట్లో పిల్లల కోసమో మేము రోజు కూడా శ్రమించలేదు దాదాపు ఒక దశాబ్ద కాలంగా యూనిఫామ్లు అయితేనేమి కేజీబీలో జరిగిన పిల్లల అయితేనేమి వాళ్ళ పుస్తకాలు అయితేనేమి వాళ్ళ అయితేనేమి అదంతా కూడా మేము కేవలం పిల్లల కోసం శ్రమిస్తూ ఈరోజు మేము రోడ్డు మీద కూర్చుండే పరిస్థితి వచ్చింది దశాబ్ద కాలంగా మాకు ఎటువంటి వేతనాల స్థిరీకరణ జరగలేదు పెరుగుతున్న ధరలు అయితేనేమి పీఆర్సీలు అయితేనేమి ఎక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు ఈరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అప్పుడు పర్యటనలో ఉన్నప్పుడు ఎన్నో వాగ్దానాలు చేశారు మీరు బ్యానర్ పైన చూసినట్టయితే అక్కడ స్వయంగా ట్వీట్ చేసినటువంటి విషయం ఉంది మా దగ్గర వీడియో కూడా ఉంది సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తన వద్దకు పిలిపించుకొని కేవలం టీ తాగేటువంటి సమయంలో మేము అవన్నీ పరిష్కరిస్తామని వాగ్దానం చేయడం జరిగింది మేము అప్పటి నుంచి కూడా గత గత సంవత్సరం నుంచి కూడా చాలా లెటర్లు ఇవ్వడం జరిగింది మాకున్నటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్పష్టంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి స్పష్టమైన హామీ అనేది రాలేదు మాకు ఒకటే ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చెప్పినట్టు కానీ కొలువు కొత్త ప్రభుత్వం చెప్పినట్టు కానీ ఏదైతే రెగ్యులరైజ్ విషయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అన్నదే ఇవ్వమంటున్నాం మాకు మేముగా అడగలేదు మాకు ఈ అవసరాలు ఉన్నాయని చెప్పాం మాకున్న అవసరాలకు ఒకటి ఎక్కువగానే వాళ్ళే చెప్పినారు మీరు నిజంగా మీరు బాధపడుతున్న మాట వాస్తవం సో ఆ బాధను మేము అర్థం చేసుకున్నాం మీ అవసరాలు తీరుస్తాం మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామని స్వయంగా గౌరవం ముఖ్యమంత్రి గారు మాకు మాట ఇచ్చినటువంటి సందర్భం వివిధ జిల్లాలో వాళ్ళు పర్యటనలు ఉన్నప్పుడు చేయడం జరిగింది సో దాన్నే మేము మళ్ళీ ఒకసారి ఈ ధర్నా దీక్ష స్థలం నుంచి మరీ ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం దశాబ్ద దశాబ్ద కాలంగా దశాబ్ద కాలంగా ఇందులో పనిచేసుకుంటున్నాం అప్పుడెప్పుడో యవ్వనంలో ఉన్నప్పుడు వచ్చినాం మా యవ్వనం అంతా కూడా కేవలం ఈ సమగ్ర శిక్షలోనే గడిచిపోయింది ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదో కాంపిటర్ ఎగ్జామ్ ప్రిపేర్ అయిదామనో లేకపోతే ఇంకోటో ఇంకోట అంటే అటువంటి పరిస్థితులు లేవు సో మా ఎవ్వరని మొత్తం దీనిలో కరగదీసాం కాబట్టి ఏం కానీ దయచేసి ఆ డిమాండ్లన్నీ మాకున్నటువంటి అవసరాలు మేము తీర్చమంటున్నాం అంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే కొలుదీరిన కొత్త ప్రభుత్వం చెప్పినట్టుగానే మాకు రెగ్యులేషన్ కావాల్సిందే లోపుగా అంటే ఆ రెగ్యులైజ్ చేయడానికి కొంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి లోపుగా మాకు ఆ నిర్ణీత కాలానికి ఎంటీఎస్ ఇస్తూ అదేవిధంగా ఉద్యోగంలో ఉండి చనిపోయినటువంటి మిత్రులకి అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా మెడికల్ బెనిఫిట్స్ కూడా మాకు కల్పించాలని ఈ దీక్ష స్థలం నుంచి కోరుకుంటున్నాం థ్యాంక్ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న మేము గత ఇరవై ఇరవై ఐదు రోజులు గత సంవత్సరం ఇరవై ఐదు రోజులు చేశాము కానీ మాకు ఎలాంటి స్పందన లేదు మీరు సమ్మె విరమిస్తే మీకు మేము మంచి చేస్తాము అని అంటే ఇగో వస్తుంది కావచ్చు అని చెప్పేసి మా ఎస్ఎస్ త్యాప్ కొందరు అక్కడ కూర్చుండికుండా పది రోజులు కూర్చున్నా మాకు ఎలాంటి స్పందన లేదు అన్న సమ్మెలో పాల్గొన్న ఒక అతను ఎంఏఎస్ మెసెంజరు నవీన్ అబ్బాయి ఇరవై ఐదు రోజులు ఇక్కడ చేస్తే వేరే ఊర్ల నుండి వచ్చి ఒక్కొక్కరు ముప్పై నలభై కిలోమీటర్ల దూరం నుండి వచ్చి ఆ అబ్బాయికి తిండి సరిగా లేక నైట్ మొత్తం ఇక్కడే ఉండి తిండి టైంకు తినక చేయక నా అనారోగ్యం పాలైపోయిండు అనారోగ్యం పాలైపోయాడు చనిపోతే కూడా కనీసం ఏదైనా ప్రైవేట్ కంపెనీలో పని చేసినా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసిన వాళ్ళకైనా వెయ్యో రెండు వేలో ఇచ్చే సంస్థ ఉంది కానీ మా చేసేసే ఉద్యోగులు చనిపోతే కనీసం వాళ్ళ బ్రతుకు చూడడానికి వచ్చిన వాళ్ళు లేరు మాకు రూపాయి ఆదాయం లేదు వాళ్ళ కుటుంబం ఎలా బ్రతుకుతుందని చూసిన నాదుడు లేడు మమ్మ మాకు కేసీఆర్ చేస్తున్నాం అనుకుంటే కేసీఆర్ చూడలేడు రేవంత్ అన్నకు కూడా మేము కనబడట్లేదా మా బ్రతుకులు ఇంతేనా మేము మారవా మరి ఎంతమంది చనిపోతే మాకు వస్తుందో మరి ఎంతమంది చారులు వస్తేనే మా ఉద్యోగాలు మారి మా జీవితాలు మారి మా బతుకులు వస్తాయో మాకు అర్థమైంది పోయిన సంవత్సరం ఇక్కడ కూర్చుని ఇరవై ఐదు రోజులు ఇప్పుడు నేను కూర్చుండలేకపోతున్నాను ఎందుకంటే నాకు మొక్కలను వచ్చింది ఎంతసే ఎన్ని రోజులు మా బ్రతుకులు ఇట్లా ఎందుకు మా బ్రతుకులతో మా అందరికి అందరూ ఆడుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు మా డిమాండ్లు మాకు నెరవేర్చదాకా మేము ఇక్కడే కూర్చుంటాం ఇక్కడే కూర్చుంటే మేము ఇక్కడే చేస్తాం ఓకే